మంత్రి కేటీఆర్ దత్తత గ్రామమైన ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. మంత్రి కేటీఆర్ దత్తత గ్రామమైన ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామంలో హరితహారం కార్యక్రమంలో భాగంగా గ్రామ ప్రజాప్రతినిధులు మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో sarpanch Rajaiah, M P T C Anjaneyulu, market director Anjaneyulu, S I Praveen Kumar, B J P నాయకులు చిట్నేని శ్రీనివాసరావు, చర్లపల్లి సుధాకర్ రెడ్డి, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు వంశీ, జిల్లా మహిళా అధ్యక్షులు గడ్డం లత, మండల అధ్యక్షులు గోపాలరావు, మల్లారెడ్డి, సంతోష్, నరేష్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు చెట్టు చెట్టమ్మను నేను చెట్టును నేనురా, మనిషి మనుగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, మీ అమ్మను నేనురా.
దాదాపుగా వంద మొక్కలు గుల్మోరా, సబాబుల్, రెయిన్ ట్రీ మరియు బాదాం మొక్కల్ని మన బీజేపీ కార్యకర్తల సమక్షంలో మరియు పోలీస్ మిత్రుల ఆధ్వర్యంలో నాటడం జరిగింది. తలా ఒక పది మొక్కల బాధ్యత తీసుకొని ఇవి అంటే మునుముందు పెరగాలని కోరుకుంటున్నాను. ఆ ట్రీ గార్డులో కంపల్సరీ నాటి మన జంతువుల బారి నుండి కాపాడాలని తెలియజేస్తున్నాను ఈ సందర్భంగా.
యువత ఒక్కొక్క ఐదు చెట్లను నాటి ఐదు చెట్లను వాళ్ళే పెంచి పెద్ద చేయాలని మేము భావిస్తున్నాం. రెండవది ఏంటంటే ట్రీ గార్డ్స్ ఎంపీడీఓ గారి దగ్గర మేము అడగడం జరిగింది. లేదంటే మన సర్పంచ్ గారన్నా ట్రీ గార్డ్స్ మాకు అందిస్తే ఈ చెట్లను మేము కంపల్సరీగా ఈ పెంచి పెద్ద చేస్తామని చీకోడు గ్రామం తరపున నా విన్నపం.